ప్రస్తుతం తెలుగునాట యూట్యూబ్ ట్రెండింగ్లో నిలుస్తున్న పేరు నాగదుర్గ. పల్లెటూరి మట్టి వాసన, తెలంగాణ యాస కలగలిపిన ఆమె గొంతు కుర్రకారును ఉర్రూతలూగిస్తోంది. ముఖ్యంగా private folk songs, DJ remix పాటలకు నాగదుర్గ కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఎటువంటి హంగులు ఆర్భాటాలు లేకుండా కేవలం తన గాత్ర బలంతోనే కోట్లాది వ్యూస్ రాబడుతూ సోషల్ మీడియాలో స్టార్గా వెలుగొందుతోంది. నాగదుర్గ స్వస్థలం తెలంగాణలోని ఉమ్మడి నల్లగొండ జిల్లా. ఆమెది చాలా సాధారణమైన పేద వ్యవసాయ కుటుంబం. చిన్నప్పటి నుంచే పొలం పనులకు వెళ్తూ అక్కడ పాడుకునే పాటలే, ఆడుకునే ఆటలే ఆమెకు డాన్సుల్లో ఓనమాలు నేర్పాయి. ఆమె ఎక్కడ డాన్స్ నేర్చుకోలేదు. పేదరికం, కష్టాలు ఆమెను వెంటాడినా డాన్స్ మీదున్న పిచ్చి ప్రేమే ఆమెను ఈ స్థాయికి తీసుకొచ్చింది. నాగదుర్గ కెరియర్ను మలుపు తిప్పిన పాటలు చాలానే ఉన్నాయి. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు పేరుగల్లా పెద్దిరెడ్డి అంటూ ఒక పాట బాగా పాపులర్ అయింది. అందులో ఉన్నది కూడా ఈ అమ్మాయే. అంతకుముందు చిన్న చిన్న పాటలు చేసిన ఈ ఒక్క పాటతో ఆమె ఒక్కసారిగా లైమ్ లైట్లోకి వచ్చింది. ఈ పాటకు వచ్చిన రెస్పాన్స్, యూట్యూబ్లో వచ్చిన వ్యూస్ ఆమెకు మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. దీనికంటే ముందు నాగదుర్గ డాన్స్ చేసిన దారిపొంటొస్తుండు దవ్వదవ్వస్తుండు పాట అయితే సోషల్ మీడియాలో ఒక రేంజ్లో వైరల్ అయింది. ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ ఎక్కడ చూసినా ఈ పాటలే మారుమోగిపోయాయి. నాగదుర్గ సాంగ్స్లో ఇప్పుడు అనేక సూపర్ హిట్ పాటలున్నాయి. పెద్దిరెడ్డి, దారిపొంటొస్తుండు పాటలతో పాటు గజ్జెల గంగమ్మ, ఓ పిల్ల, వదినా నీకు దండమే వంటి పాటలు ఆమెకు విపరీతమైన క్రేజ్ తెచ్చిపెట్టాయి. కేవలం డీజే సాంగ్స్ మాత్రమే కాకుండా బతుకమ్మ, బోనాల పండుగలకు సంబంధించిన భక్తి పాటలను కూడా ఆమె తనదైన శైలిలో ఆడి అలరిస్తోంది. ఆమె పాటల్లోని ఎనర్జీ మాస్ ఆడియన్స్ కు బాగా కనెక్ట్ అవుతోంది. హాఫ్ శారీలో తెలుగింటి పదహారణాల ఆడపిల్లలా ఉండే నాగదుర్గను చూస్తే ఎవ్వరైనా ఫిదా అయిపోతారు. ఒకప్పుడు కష్టాలతో పోరాడిన ఆమె ఇప్పుడు జానపద పాటల ద్వారా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. పల్లె పాటను మోడ్రన్ బీట్స్ కు తగ్గట్టుగా మలిచి డాన్స్ చేయడంలో ఆమెది అందవేసిన చెయ్యి. ప్రస్తుతం వరుస ఆల్బమ్స్ తో బిజీగా ఉన్న నాగదుర్గ భవిష్యత్తులో సినిమాల్లో కూడా డాన్సర్గా రాణించి మరిన్ని విజయాలు అందుకోవాలని ఆశిద్దాం.